రెడ్డి నుంచి ఒక బ్రేకింగ్ అందుతోంది. సిర్గాపూర్ హాస్టల్ వార్డెన్ కిషన్ audio call ఇప్పుడు వైరల్ అవుతోంది. విద్యార్థులు తినే అన్నంలో విషం కలపాలన్నాడు వార్డెన్. వసతి గృహంలో వసతులు సరిగా లేవని ఈ నెల ఒకటిన రహదారిపై ధర్నా చేశారు విద్యార్థులు. వార్డెన్ కిషన్ను సస్పెండ్ చేశారు అధికారులు. విద్యార్థులపై కక్ష పెంచుకున్న వార్డెన్ కిషన్ విద్యార్థులను చంపాలని ఫోన్ కాల్లో హుకుం జారీ చేశాడు. సోషల్ మీడియాలో ఇప్పుడు ఆ ఆడియో కాల్ వైరల్గా మారింది. మరింత సమాచారం మా ప్రతినిధి శివతేజ అందిస్తారు. శివతేజ, ప్రస్తుతం ఆ వార్డెన్ ఎక్కడున్నాడు? పోలీసులు ఈ ఆడియో కాల్ బయటకు వచ్చిన తర్వాత ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు? హాస్టల్లో ప్రస్తుతం సిచ్యువేషన్ ఏమిటి?
సో వార్డెన్ అయితే ప్రస్తుతం పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే ఒకటో తేదీన విద్యార్థులంతా కూడా సిర్గాపూర్కు సంబంధించిన ఎస్పీ గురుకుల పాఠశాల విద్యార్థులంతా కూడా రోడ్డుపైకి వచ్చి ధర్నా చేయడం జరిగింది. గత కొద్ది రోజులుగా కూడా తమను వార్డెన్ కిషన్ తీవ్ర స్థాయిలో వేధిస్తున్నాడు, నీరు ఇవ్వడం లేదు, కరెంట్ లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ మా సమస్యను తీర్చాలంటూ వారంతా కూడా రోడ్డుపైకి వచ్చి ధర్నా చేశారు. అయితే ఇదే విషయాన్ని వార్డెన్ ఆ టైంలో అందుబాటులో లేకపోవడంతో అక్కడ ఉన్న కొంతమంది సిబ్బంది వార్డెన్ కు ఫోన్ చేసి విషయాన్ని చెప్పడం జరిగింది. ఈ విధంగా విద్యార్థులు ధర్నా చేస్తున్నారని చెప్పడంతో అతను ఎవరైతే సిబ్బంది ఉంటారో ఆ సిబ్బందికి తీవ్ర స్థాయిలో మాట్లాడడం జరిగింది. వాళ్ళు తినే అన్నంలో విషం కలిపి వారికి పెట్టాలంటూ హుకుం జారీ చేయడం జరిగింది. ఆ ఏదైతే ఆ విషయం తెలుసుకున్నటువంటి అధికారులు నిన్న వార్డెన్ కిషన్ సస్పెండ్ చేయడం జరిగింది. అయితే నిన్న అర్ధరాత్రి తర్వాత ఈ ఆడియో వైరల్ గా మారింది. ఏదైతే సిబ్బందితో మాట్లాడిన ఆ ఆడియో ఉంటుందో ఆడియో ఆ ఆడియోని అక్కడ ఉన్నటువంటి కొంతమంది సిబ్బందితో పాటు ఆ గ్రామస్తుల్లో ఉన్న కొంతమంది యువకులు కూడా ఇప్పుడు ఆ ఆడియోను వైరల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే వార్డెన్ పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన ఏదైతే వార్డెన్ వ్యవహార వ్యవహార శైలి పైన అటు విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు పలు ప్రజా సంఘాలు కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉండేటువంటి ప్లేస్ లో ఈ విధంగా మాట్లాడడం, అట్లాంటి చిన్నపిల్లలపై ఈ విధంగా మాట్లాడడం పైన మాత్రం తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
రైట్ శివతేజ.